Hi, good evening to all. అందరికీ నమస్కారం. నేను సురేష్, మీ badvelpillodu. కడప జిల్లా బద్వేల్ పట్టణంలోని మడకలవారిపల్లె రూప్రాంపేటలో ఉన్నటువంటి శివానంద స్వామి ఆలయం నందు మాఘ పౌర్ణిమ సందర్భంగా ఇవాల్టి రోజున గిరి ప్రదక్షిణ మహోత్సవ కార్యక్రమం మొదలు అయింది. వారి ప్రదక్షిణ మహోత్సవ కార్యక్రమం బద్వేల్ పట్టణంలోని రూప్రాంపేటలో ఉన్నటువంటి శివానంద స్వామి ఆలయం నందు ఇవాల్టి రోజున గిరి ప్రదక్షిణ మహోత్సవ కార్యక్రమం ఎంతో అంగరంగ వైభవంగా.
అక్కడ కాదు, లోపల
మాఘ పూర్ణిమ సందర్భంగా బద్వేల్ పట్టణంలోని రూప్రాంపేటలో ఉన్నటువంటి శివానంద స్వామి ఆలయంలో గిరి ప్రదక్షిణ మహోత్సవ కార్యక్రమం జరుగుతుంది. ఇవాల్టి రోజున ఈ యొక్క గిరి ప్రదక్షిణ మహోత్సవ కార్యక్రమానికి బద్వేల్ పట్టణ మున్సిపాలిటీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గుర్రంపాటి వెంగళరెడ్డి గారు, అలాగే భారతీయ జనతా పార్టీ కడప జిల్లా పార్లమెంట్ కన్వీనర్ అయినటువంటి బొమ్మన సుబ్బరాయుడు గారు కూడా అతిథులుగా రావడం జరిగింది. మాఘ పూర్ణిమ అంటే హిందూ చంద్రమానం ప్రకారం మాఘమాసంలో వచ్చే పౌర్ణమి.
అత్యంత పవిత్రమైన రోజుగా ఈ యొక్క మాఘ పౌర్ణమిని భావిస్తూ ఉంటారు. ఈ రోజున నదీ స్నానాలు, దాన ధర్మాలు మరియు శివకేశవుల పూజ చేయడం వల్ల పాపాలు నశించి సకల శుభ ఫలితాలు కలుగుతాయని మన పూర్వీకులు చెప్తూ ఉంటారు. ఇక్కడ మరొక ముఖ్య విషయం ఏంటంటే, మాఘ పౌర్ణమి నాడు మనం నదిలో కానీ సముద్రంలో కానీ స్నానం చేయడం అత్యంత పుణ్యంగా చెప్పుకుంటూ ఉంటారు. మాఘ పౌర్ణమి నాడు శివుడికి, విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన రోజు. అంటే వారి యొక్క ఆరాధనతో ఇవాల్టి రోజున కోరికలు నెరవేరుతాయని మన పురాణాలు చెప్తూనే ఉంటాయి. శ్రీ కన్నయ్య కోలాట బృందం వారి యొక్క ఆధ్వర్యంలో ఇవాల్టి రోజున పౌర్ణమి నాడు గిరి ప్రదక్షిణకు చిన్నారుల చేత కోలాటం ప్రదర్శన ఎంతో ఘనంగా జరుగుతుంది. ఆ యొక్క శివ పార్వతులు మనం చూడండి, శివ పార్వతులు సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు, ఆ యొక్క పార్వతీదేవి గిరి ప్రదక్షిణకు ఇవాల్టి రోజున ఆలయం నుంచి బయటకు వచ్చి ప్రదక్షిణలు చేస్తూ ఉన్నారు. పురాణాల ప్రకారం ఈ రోజే గౌరీదేవి జన్మించినట్టుగా చెప్తున్నారు. మనం ఇక్కడ చూడొచ్చు, పౌర్ణమి నాడు, మాఘ పౌర్ణమి వాటి చూడండి, పౌర్ణమి నాడు ఆ యొక్క చంద్రుడు ఎంతో నిండుగా కనిపిస్తూ ఉన్నాడు. సాక్షాత్తు ఆ చంద్రుడే ఈ యొక్క పార్వతీ పరమేశ్వరుల దర్శనం చేసుకుంటున్నాడో చూడండి. ఒక స్క్రీన్ మీద పౌర్ణమి నాడు ఎంతో నిండుగా కానొస్తున్నటువంటి చంద్రుడు, మరొక స్క్రీన్ మీద ఆ యొక్క పార్వతీ పరమేశ్వరులు. ఆ యొక్క చంద్రుడు ఈ యొక్క పౌర్ణమి నాడు సాక్షాత్తు ఆ యొక్క పార్వతీ పరమేశ్వరులను తాను దర్శించుకుంటున్నాడు అంటే ఒక గొప్ప విషయం. చూడండి, అద్భుతం. ఒకే స్క్రీన్ పైన చంద్రుడు, మరొక స్క్రీన్ మీద పార్వతీ పరమేశ్వర్లను, ఆ యొక్క చందమామ అంటుంటాం మనం, చంద్రుడు ఇవాల్టి రోజున పార్వతీ పరమేశ్వర్లను దర్శించుకుంటున్నాడు. చంద్రుడు మనకు సంవత్సరంలో వచ్చే 12 పూర్ణిమలలో ఈ యొక్క మాఘ పూర్ణిమకు అనేది ఎంతో విశిష్టత ఉంది. మనం ఇక్కడ చూడొచ్చు, ఒకే స్క్రీన్ మీద ఆ యొక్క చంద్రుడు సాక్షాత్తు పార్వతీ పరమేశ్వర్లను దర్శించుకుంటూ ఉన్నాడు. ఒక అద్భుతం. ఎందుకంటే మన బద్వేల్ పట్టణంలో వద్దిబోయిన ప్రసాద్ రెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డైరెక్టర్ అయినటువంటి వద్దిబోయిన ప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి నెల పౌర్ణమి నాడు గిరి ప్రదక్షిణ మహోత్సవ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. కానీ ఇవాల్టి రోజున విశేషం ఏంటంటే, మాఘ పౌర్ణమి నాడు చంద్రుడు ఒక కాంతిని ప్రసాదించే విధంగా ఆయన ధగధగమంటూ ఆ యొక్క పార్వతీ పరమేశ్వరులను దర్శించుకుంటున్నాడు. మత విశ్వాసం ప్రకారం ఈ రోజున గంగా నదిలో స్నానం చేసి దానం చేయడం వల్ల అన్ని రకాల పాపాల నుండి విముక్తి లభిస్తుంది. అలా చేస్తే దిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. పౌర్ణమి రోజు సముద్ర మరియు నదీ స్నానం చేయలేని వారు కనీసం తిలదానమైనా ఇవ్వాలని పెద్దలు చెబుతూ ఉంటారు. మాఘ పౌర్ణమి పార్వతీమాతకు ఇష్టమైన రోజుగా భావిస్తూ ఉంటారు. పార్వతీదేవిని పూజిస్తే ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. తమలపాకులో పసుపు ముద్దతో గౌరమ్మను చేసి గంధం కుంకుమ బొట్టు పెట్టి దీపం వెలిగించాలి. ఆపై అక్షింతలతో గౌరమ్మను పూజించి బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేస్తే దాంపత్య సమస్యలు తొలగిపోతాయంట. అలాగే గౌరీదేవిని స్మరిస్తూ గోరింటాకు దానం ఇవ్వాలి. ఇలా చేస్తే గౌరీదేవి అనుగ్రహంతో పెళ్లి కాని అమ్మాయిలకు త్వరగా పెళ్లి జరుగుతుందని చెబుతూ ఉంటారు. మనం ఇవాల్టి రోజున ఈ యొక్క మాఘ పౌర్ణమి సందర్భంగా బద్వేల్ నియోజకవర్గంలోని బద్వేల్ పట్టణంలోని రూప్రాంపేటలో ఉన్నటువంటి శివానంద స్వామి ఆలయంలో గిరి ప్రదక్షిణ మహోత్సవ కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. మనం ఇక్కడ చూడొచ్చు, పార్లమెంట్ కన్వీనర్ అయినటువంటి బొమ్మన సుబ్బరాయుడు గారు, మున్సిపాలిటీ అధ్యక్షులైనటువంటి వెంగళరెడ్డి గారు, అలాగే భక్తులు కోలాటంతో భజన బృందంతో యొక్క స్వామివారి యొక్క గిరి ప్రదక్షిణ మహోత్సవం ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతుంది. మనం కొంతమంది భక్తులతో మాట్లాడడం అయితే జరిగింది. గిరి ప్రదక్షిణ మహోత్సవం చేయాలి అంటే మనం ఒకప్పుడు అరుణాచలం దాకా వెళ్ళాలి, కానీ అక్కడికి వెళ్ళలేని వారి కోసం కూడా మన బద్వేల్ నియోజకవర్గంలోని బద్వేల్ పట్టణంలో ఉన్నటువంటి రూప్రాంపేటలో ఉన్నటువంటి సదానంద స్వామి, శివానంద స్వామి ఆలయం నందు గిరి ప్రదక్షిణ మహోత్సవ కార్యక్రమం జరుగుతుంది. ఒకప్పుడు ఆలయానికి ఇప్పుడు ఆలయ రూపురేఖలు కూడా ఎంతో ఘనంగా మారిపోయాయి. మనం మాఘ పౌర్ణమి నాడు భక్తులు శివుడు, విష్ణువు మరియు లక్ష్మీదేవిని పూజిస్తారు. భక్తితో కూడిన కర్మలు మోక్షాన్ని లేదా మోక్షాన్ని కలిగిస్తాయని మనం ఎంతగానో నమ్ముతూ ఉంటాము.
భక్తులు కూడా ఒక గొప్ప విషయం, కార్తీక మాసంలో మొదటిసారిగా గిరి ప్రదక్షిణ మహోత్సవం మనం మొదలుపెట్టినప్పుడు విశేషమైనటువంటి ఆదరణ లభించింది. భక్తులు ఎంతగానో సపోర్ట్ చేశారు. నేడు కూడా దినదిన అభివృద్ధి అవుతూ ఇక్కడ ప్రతి మాసంలో పౌర్ణమి నాడు భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా వచ్చినటువంటి భక్తులకు ఆ యొక్క స్వామివారి దర్శనం కల్పిస్తూనే వారికి తీర్థప్రసాదాలు అందజేయడం జరుగుతుంది. ఆలయ చైర్మన్ అయినటువంటి శివశంకర్ రెడ్డి గారి అధ్యక్షతన శ్రీ వద్దిబోయిన ప్రసాద్ రెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ Industrial Infrastructure Corporation Director అయినటువంటి వద్దిబోయిన ప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా పౌర్ణమి రోజున ఇక్కడ ప్రతి నెల పౌర్ణమి నాడు గిరి ప్రదక్షిణ మహోత్సవ కార్యక్రమం జరుగుతుంటుంది. మనతో బొమ్మన సుబ్బరాయుడు గారు మాట్లాడడం జరిగింది. ఆయన ఒక మాట అన్నారు, నేను ఎక్కడో పని నిమిత్తం ఎక్కడికో వెళ్తున్నాను, అటువంటిది నాకు ఆ పరమశివుడే ఇక్కడికి రప్పించుకున్నాడు. నేను అరుణాచలం వెళ్ళాను కానీ గిరి ప్రదక్షిణ నేను చేయలేదు. కానీ మొట్టమొదటిసారిగా నేను పుట్టిన ఊరు, నేను పుట్టిన గడ్డ మీద సాక్షాత్తు ఆ పరమశివుని ఆశీస్సులతో గిరి ప్రదక్షిణ మహోత్సవాన్ని నాకు ఆ పరమేశ్వరుడే కల్పించాడు అంటే ఎంతగానో నేను నా యొక్క జన్మధన్యము అని చెప్పి ఓం నమః శివాయ అంటున్నారు. మనం ఇక్కడ చూడండి, మాఘ పౌర్ణమి నాడు ఆ యొక్క చంద్రుడే ఒక కాంతిని ప్రసాదిస్తూ తానే స్వయంగా ఆ యొక్క పార్వతీ పరమేశ్వర్ల దర్శనాన్ని చేసుకుంటూ ఉంటున్నాడంటే మనం ఎంతో గొప్ప విషయం. అటువంటిది మానవ జన్మ మనము ఎంత. అందుకే అంటుంటారేమో, ఏ భూమి మీద ఎన్నో కోటి జీవరాశులు ఉండంగా, ప్రాణం ఉన్నటువంటి కోటి జీవరాశులు ఉండంగా వాటిలో దేవుణ్ణి కొలిసేదానికి ఒక మానవ జన్మకే సాధ్యమయ్యింది. అందుకే ఉన్నన్నాళ్ళు ఆ యొక్క శివనామస్మరణ చేయండి అని మనతో ఒక భక్తుడు మాట్లాడడం ఎంతో మాకు సంతోషం కలిగించింది. ప్రతి నెల ఈ యొక్క పౌర్ణమి నాడు ఇక్కడ గిరి ప్రదక్షిణ మహోత్సవ కార్యక్రమాన్ని మా యొక్క badvel pillodu YouTube channel తరపు నుంచి ప్రత్యక్ష ప్రసారం కల్పిస్తున్నాము. సో ప్రతి ఒక్కరూ మా యొక్క badvel pillodu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము.